హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే empty home tour అయితే చూపిస్తున్నానండి. ఆ రోజే గృహప్రవేశం కూడా అయిందనమాట. ఆ home tour అయితే చూపిస్తున్నాను. ఈ హౌస్ వచ్చేసి east facing house అండి. ఇది టూ ఫ్లోర్స్ అనమాట. పైన చూపిస్తున్నాను మీకు. ఇంకా ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉందండి అంతా. ఇది పై ఫ్లోర్లో చూపిస్తున్నాను మీకు. ఎంట్రన్స్ గేట్ వచ్చేసి ఇలా ఉందండి. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో అయితే పూజ గది అయితే ఉంది చూడండి. ఇలా లోపలికి ఎంటర్ అయితే పూజ గది అనమాట. ఇంకా పూజ గది వచ్చేసి సింపుల్గా టైల్స్, గోల్డ్ కలర్ టైల్స్తో ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి పూజ గదికి ఆపోజిట్లో వంటగది అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కాబట్టి ఈశాన్యం పూజ గది వస్తుంది, ఆగ్నేయంలో వంటగది వస్తుంది కదండి. ఇదైతే వంటగది చూడండి, చాలా పెద్దది. ఇక్కడ వచ్చేసి ఆర్ఓ అది పెట్టుకుంటాం కదా, ఆ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఇంకా మిక్సీ, గ్రైండర్ అయితే పెట్టుకోవాలన్నా అక్కడ కనెక్షన్ అయితే ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇదంతా సెల్ఫ్లు అనమాట. చాలా పెద్దవే ఇచ్చారండి ఇక్కడ. అంతా ఫ్రిడ్జ్ అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. చాలా పెద్దగా ఉంది కిచెన్ కూడా. తర్వాత వచ్చేసి పూజ గది బ్యాక్ సైడ్ అనమాట. ఇది బ్యాక్ సైడ్ హాల్ వచ్చింది. హాల్ వచ్చేసి పొడవుగా ఉందండి. ఇది ఎయిటీన్ ఇంటూ ఫోర్టీ హౌస్ అనమాట. వెడల్పు పద్దెనిమిది, పొడవు నలభై అనమాట. ఇదంతా హాలు. ఈ హాల్కి ఆపోజిట్లో ఇక్కడ బెడ్రూమ్స్ వచ్చాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూడండి, చాలా సింపుల్గా ఇచ్చేశారు. ఇంకా వుడ్ వర్క్ అది చేయించలేదు. ఇంకా ఆ రోజు గృహప్రవేశం అయింది. టైల్స్ చూడండి, మార్బుల్స్లా ఉన్నాయి. అలానే వైట్ కాదు, బ్లాక్ కాదు, చాలా సింపుల్గా చాలా నీట్గా ఉన్నాయి టైల్స్. ఇంకా ఆ బెడ్రూమ్ పక్కనే ఇంకొక బెడ్రూమ్ అయితే వస్తుందండి. ఆ రోజు హోమం కాల్చారనమాట. ఇంకా ఆ పక్కన ఆ బెడ్రూమ్ పక్కనే మెయిన్ బెడ్రూమ్ ఇది. డోర్స్ కూడా చూడండి, చాలా నీట్గా ఉన్నాయి అన్నీ. ఈ బెడ్రూమ్ కూడా కొంచెం పెద్దదనమాట. చాలా సింపుల్గా ఇచ్చేశారు. ఇంకా తక్కువలో కూడా చాలా బాగా వచ్చిందండి బెడ్రూమ్స్, హాల్, ఇంకా పూజ గది, వంటగది అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ వచ్చింది ఈ ఈ బెడ్రూమ్కి. పక్క పక్కన బెడ్రూమ్స్ అయితే పక్క పక్కన అయితే వచ్చాయి. ఇంకా ఇటు వచ్చేసరికి హాల్ నుంచి ఇంకా ఇలా బయటికి వెళ్తే వాష్ ఏరియా అండి ఇది కూడా. ఈ ఈ లెఫ్ట్ సైడ్లో ఇంకొక వాష్రూమ్ వచ్చింది. ఇటువైపు వచ్చేసి ఇటువైపు వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకోవాలన్నా ఇంకా వాష్ ఏరియా అంతా ఇది. సెల్ఫ్ కూడా వచ్చింది ఇక్కడ. తర్వాత వాష్ బేసిన్ అండి ఇది.
తక్కువ ప్లేస్లో చాలా బాగా అడ్జస్ట్ చేశారు. చూడండి బయట అయితే ఎలా ఉంది. ఇంకా లైట్ లేదనమాట, అందుకే అది అక్కడ క్లియర్గా చూపించలేదు. తర్వాత కిటికీలు కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. ఇంకా మనకు నెట్తో వచ్చాయి, ఇంకా సీసా కూడా వచ్చింది. చాలా సింపుల్గా మనకి ఎయిటీన్ ఇంటూ ఫోర్టీలో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. చాలా బాగా వచ్చింది ఉంది. కొంచెం నాకు కోల్డ్ అనమాట, అందుకే వాయిస్ ఇలా వస్తుంది. ఇంకా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.